KASYAPA CHANNEL స్వాగతం. ఈ రోజున మనం కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యంత ప్రఖ్యాతమైనటువంటి శైవక్షేత్రమైనటువంటి గోకర్ణానికి రావడం జరిగింది. గోకర్ణం ఇది నిజంగా అత్యద్భుతమైనటువంటి గొప్పనైనటువంటి శైవక్షేత్రం. ఇక్కడ పరమశివుడు మహాబలేశ్వరునిగా పిలవడం జరుగుతుంది. ఈ క్షేత్రానికి సంబంధించి అనేక పురాణాల్లో కూడా దీనికి సంబంధించినటువంటి వివరాలు ఉన్నాయి అని చెప్పి మనకు తెలుస్తుంది. ముఖ్యంగా కాళిదాసు తన యొక్క రఘువంశం లోపల ఈ గోకర్ణ క్షేత్రాన్ని గురించి వివరించాడు అని చెప్పి మనకు చారిత్రక ఆధారాల వల్ల తెలుస్తుంది. ఇక్కడ మనకు కనబడుతున్నది ఎదురుగా ఒక ఇల్లులా కనబడుతుంది. అది ఒక ఆలయంగా చెప్పారు. కాకపోతే లోపలికి వెళ్ళడానికి దారి మాత్రం అక్కడ కానరాలేదు. ఈ గోకర్ణ క్షేత్రం వచ్చేసరికి హైదరాబాద్ నగరం నుంచి 660 కిలోమీటర్ల దూరం లోపల మనకు కానరావడం జరుగుతుంది. అయితే హైదరాబాద్ నుంచి నేరుగా దీనికి రైలు సదుపాయం అయితే లేదు. బెంగళూరుకు వెళ్ళి అక్కడి నుంచి గోకర్ణ క్షేత్రానికి చేరుకోవాల్సి ఉంటుంది అని చెప్పి తెలుస్తుంది. గోకర్ణ క్షేత్రం వచ్చేసరికి సాక్షాత్తు పరమశివుని యొక్క ఆత్మలింగం కొలువైనటువంటి అద్భుతమైనటువంటి ప్రదేశం. దీనికి సంబంధించినటువంటి పురాణ గాథ కనుక ఒకసారి మనం చూసినట్లయితే కనుక పరమశివుడి గురించి ఘోరమైన తపస్సు చేసినటువంటి రావణుడు పరమశివుడిని మెప్పించి పరమశివుడి ద్వారా ఆత్మలింగాన్ని పొందుతాడు. ఈ ఆత్మలింగాన్ని పరమశివుడు రావణాసురుడికి ఇచ్చే సమయం లోపల ఒక నియమం చెప్తాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా తిరిగి లంకా నగరానికి చేరేంత వరకు ఈ ఆత్మలింగాన్ని కింద పెట్టవద్దు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సరే అని చెప్పి ఆ ఆత్మలింగాన్ని తీసుకొని ఉరుకుల పరుగుల మీద రావణుడు తన యొక్క లంకానగరం వైపుకు బయలుదేరతాడు. దీన్ని గమనించినటువంటి దేవతలు ఈ ఆత్మలింగం గనక రావణుడి దగ్గర ఉన్నట్లయితే లోకాలన్నీ అతలాకుతలమైపోతాయని చెప్పి భావించి విష్ణుమూర్తిని, విఘ్నేశ్వరుణ్ణి వెళ్ళి ప్రార్థిస్తారు. వారి ప్రార్థనను ఆలకించినటువంటి ఆ విష్ణుమూర్తి తన యొక్క సుదర్శన చక్రం ఏదైతే ఉందో దాని ద్వారా మొత్తం చీకట్లు కమ్మేలాగా చేస్తాడు. ఆ సమయం లోపల ఆత్మలింగాన్ని పట్టుకొని పరిగెడుతూ పరిగెడుతూ వెళ్తున్నటువంటి రావణుడికి మొత్తం చీకట్లు కమ్ముకోవడంతో అసుర సంధ్యా సమయం అయింది అని చెప్పి తాను సంధ్యవార్చుకోవాలని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఈ లోపల విఘ్నేశ్వరుడు ఒక బాలకుడి వేషం లోపల అక్కడికి రావడం జరుగుతుంది. ఆ బాలకుడిని చూసినటువంటి ఈ రావణుడు ఈ శివలింగాన్ని కాసేపు పట్టుకో, నేను సంధ్యవార్చుకొని వస్తాను అని చెప్పి చెప్తాడు. దీనికి బాలకుడుగా విఘ్నేశ్వరుడు చెప్తాడు, నేను 3 సార్లు పిలుస్తాను, ఆ లోపల నువ్వు వస్తే సరే, లేకపోతే నన్ను కింద పెట్టేసి వెళ్ళిపోతాను అంటాడు. లేదు లేదు, నువ్వు అటువంటి పని చేయకు, నేను తప్పక వస్తాను అని చెప్పి సంధ్యవార్చుకోవడానికి బయలుదేరతాడు రావణుడు. అయితే రావణుడికి ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా వెంట వెంటనే రావణ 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 అని చెప్పి 3 సార్లు పిలిచి అక్కడే ఆ శివలింగాన్ని పెట్టేయడం జరుగుతుంది. ఈ శివలింగం ఏదైతే శివుని యొక్క ఆత్మలింగాన్ని ఆ విఘ్నేశ్వరుడు పెట్టాడో అదే ఈ రోజున మనం చూస్తున్నటువంటి ఆత్మలింగము అని చెప్పి మనకు చారిత్రక ఆధారాల వల్ల తెలుస్తుంది. దీంతో కోపించినటువంటి రావణుడు తనదైనటువంటి కోపాన్నంతా ఆ విఘ్నేశ్వరుడి పైన చూపిస్తూ తన యొక్క శక్తినంతా ఉపయోగించి విఘ్నేశ్వరుని గట్టిగా తలపైన మొట్టడం జరుగుతుంది. ఈ మొట్టడంతో విఘ్నేశ్వరుడి యొక్క తల మీద 3 నొక్కులు పడ్డాయి అని చెప్పి చెప్తారు. ఇక్కడ ఈ మహాబలేశ్వర ఆలయం ఏదైతే ఉందో ఈ ఆలయానికి సమీపంలోనే ఈ విఘ్నేశ్వరుడి యొక్క ఆలయం కూడా ఉంటుంది. ఈ ఆలయం లోపల విఘ్నేశ్వరుడికి నెత్తిపైన ఈ రోజుకి కూడా మనం 3 నొక్కులను చూడవచ్చు. ఇక్కడ వచ్చేటువంటి విశేష భక్తులు ఎవరైతే ఉన్నారో భక్తులు శివుణ్ణి లోపల చేయి పెట్టి ఆ పానువట్టం లోపల ఉన్నటువంటి ఆ ఆత్మలింగాన్ని ముట్టుకొని దర్శనం చేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఈ GOKARNA KSHETRAM మరో ప్రత్యేకత ఏంటంటే భూమిపైకి గంగను తీసుకురావడం కోసం భగీరథుడు GOKARNA క్షేత్రంలోనే తపస్సు చేశాడు అని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. భగీరథుడు ఇక్కడే ఒంటికాలపైన నిల్చొని ఆ పరమశివుడు గురించి తపస్సు చేసి పరమశివుడు ఆ గంగను భరించడానికి ఒప్పించాడు అని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. GOKARNA క్షేత్రంలోనే మహాబలేశ్వరుని ఆలయం ఉత్తర భాగాన మనకు తామ్రగౌరి ఆలయం కానవస్తుంది. ఈ అమ్మవారు చాలా సుప్రసిద్ధమైనటువంటి ఆలయంగా కనబడుతుంది. ఈ ఆలయం చుట్టూరా కూడా ఈ అమ్మవారికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి అవతారాలు ఏవైతే ఉన్నాయో, మూర్తులు ఏవైతే ఉన్నాయో వీటిలన్నింటినీ ఇక్కడ పెట్టడం జరిగింది. అట్లానే అష్టాదశ శక్తిపీఠాలకు సంబంధించినటువంటి వివరాలు కూడా ఇక్కడ ఫోటోల రూపం లోపల ప్రదర్శించడము అనేటువంటిది జరిగింది. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు తప్పనిసరిగా మహాబలేశ్వరుడితో పాటుగా తామ్రగౌరి అమ్మవారిని కూడా దర్శించడము అనేటువంటి జరుగుతుంది. ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఒక్కొక్క అమ్మవారి యొక్క అవతారాన్ని ఫోటోల రూపంలో ఇక్కడ ప్రదర్శింపజేస్తూ వాటికి సంబంధించిన వివరాలను, విశేషాలన్నింటినీ కూడా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. నిజంగా దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా అద్భుతం అనిపిస్తుంది ఈ ఆలయం. ఇక మరో ప్రత్యేకత ఏంటంటే జీవితం లోపల ఎన్ని రకాలుగా ఎన్ని చేసినా కూడా ఏది కలిసి రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు జ్యోతిష్యులను సందర్శించినప్పుడు వారు చెప్పే మాట ఒకటే, మీకు పితృశాపం ఉంది అని. ఈ పితృశాప విమోచనం కోసం ఎక్కడెక్కడ నుంచో దేశం నలుమూలల నుంచి కూడా ఈ GOKARNA క్షేత్రానికి వచ్చి ఇక్కడ బలినారాయణ పూజలను నిర్వహించడము అనేటువంటిది జరుగుతుంది. GOKARNA KSHETRAM అంటేనే ప్రఖ్యాతంగా బలినారాయణ పూజలకు చాలా పెట్టింది పేరు అని చెప్పి చెప్తారు. ఇక్కడికి వచ్చి తమకు ఉన్నటువంటి పితృశాపాలు ఏవైతే ఉన్నాయో వాటిని పోగొట్టుకోవడం కోసం అనునిత్యము కూడా అనేక మంది ఇక్కడికి వచ్చి పూజలను నిర్వహించి ఆ యొక్క స్వామివారి కృపకు పాత్రులవటము అనేటువంటిది జరుగుతుంది. ఇక ఈ ఆలయానికి కేవలం 1 కిలోమీటర్ల దూరంలోనే పెద్దనైనటువంటి సముద్రం కూడా కానరావటం అనేటువంటిది జరుగుతుంది. నిజంగా ఈ ప్రాంతం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ప్రాంతానికి చేరుకోవడానికి అవసరమైనటువంటి రవాణా సౌకర్యాలు కూడా బాగానే మనకు కానరావటం అనేటువంటిది జరుగుతుంది. ఈ తామ్రగౌరి ఆలయాన్ని చూసుకున్న తర్వాత ఈ గోకర్ణంలోకి అడుగుపెట్టిన ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా దర్శించాల్సినటువంటి మరొక ప్రఖ్యాతమైనటువంటి ప్రదేశం ఏదైనా ఉందంటే ఇందాక మనం చెప్పుకునే విధంగా విఘ్నేశ్వరుడి యొక్క ఆలయం ఏదైతే ఉందో ఇది ఆ విఘ్నేశ్వరుడి ఆలయాన్ని తప్పకుండా ఒక్కసారైనా దర్శించి తీరవలసిందే. ఇదంతా కూడా తామ్రగౌరి అమ్మవారి యొక్క ఆలయం. మనకు బయట లోపల స్వామివారి ఆలయానికి ఉత్తర దిశ లోపల కనబచ్చేటువంటి అద్భుతమైనటువంటి ఆలయం. ఇందా మనం చూసిందంతా కూడా బయట ప్రదేశం, ఇదంతా ఆలయ ప్రాంగణం, ఆలయం లోపల ఉన్నాం మనం. ఇదంతా ఇక్కడ కనబడుతున్నటువంటి ఈ నంది శివుడు ఇవంతా కూడా ఆలయం లోపల అంటే గర్భాలయానికి బయట కనవస్తుంది. ఇంకా విశేషం ఏంటంటే ఇక్కడ ఎవ్వరు ఫారినర్స్ని లోపలికి అలో చేయరు. అట్లానే ఆడవారైనా మగవారైనా సంప్రదాయ దుస్తుల్లో మాత్రమే లోపలికి ప్రవేశించాల్సి ఉంటుంది. జీన్స్ ప్యాంట్లు, టీ షర్ట్లు వేసుకొని లోపలికి రానీరు. ఇక్కడ మనకు కనబడుతుంది కదా లింగం, ఇది వచ్చేసరికి అగస్త్య మహర్షి చేత స్థాపించబడినటువంటి శివలింగంగా చెప్తారు. ఇది చాలా బాగా అనిపిస్తుంది, చాలా అద్భుతమైనది, చాలా ప్రాచీనమైనటువంటి శివలింగము. ఎదురుగా కనబడుతున్నటువంటిది మనకు ఆ విఘ్నేశ్వరుడి యొక్క ఆలయం. ఇది విఘ్నేశ్వరుడి ఆలయం ముందున్నటువంటి అగస్త్య మహర్షి చేత స్థాపించబడినటువంటి శివలింగం. ఇది విఘ్నేశ్వరుడి యొక్క ఆలయము. రూపంలో ఉన్నటువంటి విఘ్నేశ్వరుడి యొక్క నెత్తి మీద మూడు నొక్కులను కూడా మనం చూడవచ్చు. ఇప్పుడు మనం చూస్తుంది గర్భాలయంలో ఉన్నటువంటి విఘ్నేశ్వరుడి యొక్క విగ్రహం. ఏది ఏమైనప్పటికీ ఇంత ప్రాశస్త్యం కలిగినటువంటి ఆలయాలను దర్శించడం ఒక దివ్య అనుభూతి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.